Shri Gautami high school రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి పరీక్ష ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. ఐదు వందల తొంభై ఆరు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై ఆరు వంటి మార్కులతో ప్రభంజనం. ఐదు వందల తొంభైకి పైగా నలుగురు, ఐదు వందల డెబ్బైకి పైగా పదిహేను మంది, ఐదు వందల యాభైకి పైగా ముప్పై మూడు మంది, ఐదు వందలకు పైగా డెబ్బై మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers J E E NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number nine two four seven four seven two four one seven, Terala seven three nine six three double four eight three seven, Inkollu eight one two five one eight four zero four three.
శ్రీశ్రీశ్రీ కనక నాగవరపు అమ్మవారి సిడి మహోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించబడ్డాయి. అమ్మవారికి అర్చకులు వేద మంత్రోచ్చరణలతో శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజ నిర్వహించగా అనంతరం దిష్టి చుక్క ఏర్పాటుతో ప్రత్యేక శాంతి హోమం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి మాట్లాడుతూ తిరునాళ్లకు ఆలయానికి వచ్చే భక్తులకు అన్న ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ తిరునాళ్లకు స్థానిక శాసనసభ్యులు కొండయ్య, పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు తదితరులు హాజరయ్యారు.
అయ్యా పసిడిని ఆధారపడి దిష్టి చుక్క పెట్టడానికి పొంగల్ నైవేద్యం వండించి బయట అదేంటయ్యా అగ్ని ఆ అగ్ని రగిలించడానికి సెలవే సెలవే సెలవే. శివధర్మములు దేవధర్మములు స్థలము పరిస్థలము పదింటాచారం ఎరిగిన వారు ఎరగిన వారు దేవుల పంపున అయ్యా ఆచారం పొట్టి పెట్టడానికి అడిగారాలు పోతుకి సెలవే సెలవే సెలవే.
శ్రీ విష్ణు బాదారందు భయ కన్య బృందావనే జగన్మాత మోహనాకార్య సహాయం దోపరడు ఉచ్చ కళ్యాణి చోడవే శాంభవి పద్నాలుగు లోకముల పరమ కళ్యాణి పుట్లోంచి వచ్చిన రేణుకమ్మ కనక నాగార్పల్లి మహేష్ అన్న మంత్రాది దేవత భట్లు బ్రాహ్మణ వైశు శూద్ర అష్టపచ్చింది వర్ణంలాగా భూలోక మాత్రం పడంచువేని ఓ ఎక్కులమ్మ భయన్ కొమ్మలమ్మ దగ్గర దగ్గులమ్మ చేజర్లమ్మ తిమ్మెలమ్మ కామిలమ్మ చౌటూరు ఎప్పమ్మ గొబ్బెమ్మ ఊరమ్మ నువ్వెంత నేనెంత వర్ణించి నీ దండకం పోదండకం మధ్యం కినాంచేరు కోటలో వెలిసిన కోడనాంచేరు ఢిల్లీ పెల్గొండ కాశ్మీర కేజిష్ట కేదార విందభారావు దేశం వడనొక్క రాజ్యమ్మ రామానుషం బెదోడలో వెలిసిన కనకదుర్గన్నావు కాళికాంబన్నావు అమ్మరో శక్తి ఆది. వేటపాలెం మండలం రావూరిపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనక శ్రీ కనక నాగవరపమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలు భాగంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారి దిష్టి చొక్క దిష్టి చొక్క కార్యక్రమం జరుగుతున్నది. కావున దీనికి దిష్టి చొక్క కార్యక్రమం అయిన తర్వాత ఇక చుట్టుపక్కల గ్రామస్తులు కూడా కొలుపులతోటి ఇక్కడ నుంచి రేపు ఎల్లుండు అవటారెండు అట్లా నాలుగు రోజులుగా దిష్టి చొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ నాలుగు రోజులు ఈ గ్రామంలో వేటపాలెం గ్రామంలో చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో ఉన్న ప్రజలు ఆ సేవలు కొలుపులు చేసుకుంటూ అమ్మవారి దగ్గరికి వచ్చి వడపప్పు పానకాలు చెల్లించుకుంటారు. తర్వాత పదవ తేదీ చివరి రోజు అమ్మవారికి సిడి మహోత్సవం అంతంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు భక్తులు తరలి వస్తారు. దీనికి సంబంధించి కూడా సిడి మహోత్సవం అమ్మవారి గుడి చుట్టూ మూడు రోజులు తిరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చూస్తానికి వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపని పాత్రలవుతారు.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రావూరుపేటలో వెంచేసి ఉన్న శ్రీ శ్రీ కనక నాగరపమ్మ అమ్మవారి సిడి మహోత్సవ కార్యక్రమంలో రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున సంతరావూరు గ్రామంలోని మీసాల బాబురావు గారి ఇంటి వద్ద గల గిలకల మందిరం నుండి గిలకల మహోత్సవ కార్యక్రమం ప్రారంభం మన సోమవారం నాడు ప్రారంభమైనది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం సముద్ర స్థానానికి అమ్మవారు వెళ్ళి అక్కడి నుంచి దేవస్థానం దగ్గరికి వచ్చి ఈరోజు అమ్మవారికి దిష్టిచుక్క కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ ఈ కార్యక్రమం అనంతరము ఐదు ఆరు తారీఖుల్లో సంతరావూరు గ్రామంలో కొలుపుల కార్యక్రమం నిర్వహించును. ఏడవ తారీఖు నాడు సిడిబండి పొంగ్ సంతరావూరు గ్రామంలోని గ్రామస్తులు అందరూ పొంగళ్ళు జరుపుకొని సిడిబండిని బయలుదేరి సాయంత్రానికి అమ్మవారి దేవస్థానం జరుగుతును. ఎనిమిది తొమ్మిది కార్యక్రమంలో వేటపాలెం పరిసర గ్రాములందు జోగి కార్యక్రమం నిర్వహించబడును. అనంతరము సాయంత్రం పాలవేలి రేణుకా యుద్ధం కార్యక్రమం జరపబడును. పదవ తారీఖు నాడు పది ఆరు రెండు వేల ఇరవై ఐదున సిడి మహోత్సవం జరపబడును. అమ్మవారి దర్శనానికి సిడి మహోత్సవ కార్యానికి సుమారు ఇరవై వేల మంది భక్తులు రాగలరు. అమ్మవారి కృపకు పా పారుతు కావాలని కోరుతున్నాను.
ఈ ట్రస్టీకి మెంబర్గా కొత్తగా ఎన్నికయ్యాను.
ఈ నాగార్పం గుడి విషయంలో వచ్చేసరికి జనసంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి వాళ్ళు కూడా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. మహిమగల అమ్మవారు. ప్రతి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కోళ్ళు కోయటం కానీ, ఏటలు అట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. పొంగళ్ళు చేస్తూ ఉంటారు. ప్రతి గ్రామంలో కూడా కొలుపులు చేసి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.